హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. ధర్మస్థల వివాదంలో వందలాది శవాలను అక్కడ పాతిపెట్టాను అని కంప్లైంట్ ఇచ్చి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మాజీ పారిశుద్ధ్య కార్మికుడు, వాడి పేరు చెన్నయ్య. ఇప్పటివరకు భీమా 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 అనే పదంతో ప్రచారం అవుతూ వచ్చాడు కదా, అంటే వాడి వెనక జై భీమ్ బ్యాచ్లు ఏమన్నా ఉన్నాయా అన్న సందేహాలు కూడా గత 2-3 రోజుల నుంచి సోషల్ మీడియాలో చర్చకు వస్తోంది. ఎందుకంటే వాడి పేరు భీమా అని బయటికి వచ్చింది. గత 3-4 వారాల నుంచి కూడా భీమా అనే వ్యక్తి అక్కడ పారిశుద్ధ్య కార్మికుడుగా పనిచేశాడంట, భీమా అనే వ్యక్తి వందలాది శవాలను చూపించడానికి తీసుకెళ్లాడంట, భీమా అనే వ్యక్తి ధర్మస్థలాల్లో చాలామంది అమ్మాయిలను అక్కడ మేనేజ్మెంటు లైంగికంగా దాడి చేసి అఘాయిత్యాలు చేసి చంపేస్తే పాతిపెట్టాడంట. ఇట్లా చర్చకొచ్చింది. ఈ గాడిద కొడుకు పేరు భీమా కాదు, గాడిద గుడ్డు కాదు, వీడి పేరు చెన్నయ్య. పరమ పవిత్రమైన ధర్మస్థల క్షేత్రం మీద విషం చిమ్మినటువంటి ఈ నీచుడి పేరు చెన్నయ్య. అయితే లేటెస్ట్గా వీడిని SIT బృందము అధికారులు అరెస్ట్ చేశారు. అంటే గత 3 వారాల నుంచి ఏ SIT బృందం, స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీం బృందము వీడు చెప్పిన చోటల్లా త్రవ్వకాలు జరుపుకుంటూ వెళ్లారో వాళ్లే ఇప్పుడు లేటెస్ట్గా వీడిని అరెస్ట్ చేశారు. తాను చెప్పేవన్నీ అబద్ధాలే అని, తన మీద కొంతమంది ఒత్తిడి చేసి ఆ విధంగా చెప్పించారని, అసలు అక్కడ ఏ శవాలు తాను పాతి పెట్టలేదని ఒప్పుకున్నాడు. సో ఇంకేం చేస్తారు, వీడిని అదుపులోకి తీసుకున్నారు. శనివారం అండి, నిన్న బెల్తంగడి కోర్టులో వీడిని ప్రవేశపెట్టారు. సో జడ్జి గారు తదుపరి దర్యాప్తు కోసం ఈ చెన్నయ్య గారిని 10 రోజుల పాటు SIT కస్టడీకి అప్పగించారు. సో కుట్రకు స్పష్టమైన ఆధారాలు లభించాయి SIT అధికారులకు. సో ఇంకా వీడికి మాస్క్ ఎందుకు, పీకరాని మాస్క్ అని చెప్పి SIT అధికారులు మాస్క్ పీకి జనం ముందు నించోబెట్టారు. ఇగో ఈ గాడిద కొడుకు పేరు చెన్నయ్య, భీమా కాదు, గాడిద గుడ్డు కాదు, చూడండి వీడిని ఒకసారి దర్శించుకోండి ప్రజలందరూ అని చెప్పి పోలీసులు కోర్టు ఆవరణలోనే బయటికి రాగానే ఆడు మాస్క్ పీకేసేసి జనాలకు చూపించారు. సో వీడిని అరెస్ట్ చేస్తున్నట్టు పోలీసులు ప్రకటించారు. వీడు చూపించిన ప్రదేశాలన్నింటిలో అండి SIT అధికారులు మృతదేహాల ఆనవాళ్ల కోసం గత 3 వారాల నుంచి తవ్వకాలే తవ్వకాలు, తవ్వకాలే తవ్వకాలు, ఎలాంటి ఆధారాలు లభించలేదు. అయితే వీడేం చెప్తున్నాడంటే, కోర్టులో చెప్పాడు, అధికారులకు కూడా చెప్పాడు. ఏమని అంటే, సార్ నేను తమిళనాడులో జీవిస్తూ ఉన్నాను, 2014 నుంచి తమిళనాడులోనే ఉన్నాను. సరిగ్గా సంవత్సరన్నర క్రితం అదే ప్రాంతానికి చెందిన కొంతమంది నన్ను సంప్రదించారు. ధర్మస్థలాలో మృతదేహాలను పాతిపెట్టినట్టు ప్రచారం చేయమని చెప్పి నాకు చెప్పారు. అయితే నేను వాళ్ళకి చెప్పాను, ధర్మస్థలాలో అలాంటి సంఘటనలేవి జరగలేదు కదా, మరి నేను ఎట్లా ప్రచారం చేస్తాను అని చెప్పి చెప్పాను. అయినా సరే వాళ్ళు నన్ను వదిలిపెట్టలేదు. గత సంవత్సరన్నర నుంచి నా వెంటబడ్డారు, ఒత్తిడి చేశారు, డబ్బులిచ్చారు, ఒప్పించారు.
చివరగా ఒక పుర్రెని తీసుకొచ్చి నాకు ఇచ్చారు. వాళ్ళ సలహాలకు అనుగుణంగానే నేను కంప్లైంట్ ఇచ్చాను. అసలు ధర్మస్థలాలో నేను ఎలాంటి మృతదేహాలను పాతిపెట్టలేదు, అసలు అలాంటి సంఘటనలేవి ధర్మస్థలాలో జరగలేదు, అది పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం, నేను అక్కడ పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేశాను. ఇది ఈ చెన్నయ్యగాడు SIT అధికారులకు వివరించాడు. అన్నట్టు ఈ చెన్నయ్యగాడి భార్య ఆమె పోలీసులతో మాట్లాడింది, మీడియా ముందు కూడా మాట్లాడింది. ఆమె ఏం చెప్పిందంటే, అవును, గత కొన్ని నెలలుగా కొంతమంది వచ్చి నా భర్తను కలిసి మాట్లాడుతూ ఉన్నారు. మొదట నా భర్త ఒప్పుకోలేదు, కాకపోతే బాగా డబ్బు ఆశ చూపించారు, ఫుల్ డబ్బులు ఇచ్చారు. సో దాంతో ఇక నా భర్త ఒప్పుకున్నాడు, ఇది జరిగింది, అసలు అక్కడ ధర్మస్థలాలో అలాంటి సంఘటనలు ఏవి జరగలేదు అని చెప్పి ఈ చెన్నయ్య గాడి భార్య కూడా పోలీసులకు మీడియా ముందు చెప్పింది. అర్థమవుతుందండి ఎంత భయంకరమైన కుట్ర ఈ దేశంలో చేయడానికి తెరలేపారు. అంతేకాదు, నేను మీకు నిన్నగాక మొన్న ఒక వీడియో పెట్టాను. సుజాత భట్ అనే ఆమె తన కూతురు అనన్య భట్ మరణించింది అని, ధర్మస్థలాలోనే తన కూతురు అనన్య భట్ను లైంగికంగా తన కూతురు మీద అఘాయిత్యం చేసి ఆ అమ్మాయిని కూడా అక్కడ పాతిపెట్టారు అని, తన కూతురు మెడికల్ కాలేజీలో చదువుతుండేది అని, కస్తూర్బా మెడికల్ కాలేజ్ అక్కడ, ఇవన్నీ చెప్పింది ఆమె. పోలీసులు ముఖ్యంగా SIT బృందం దిగింది కదా, చాలా అండి అసలు అద్భుతంగా ఇన్వెస్టిగేషన్ చేశారు. ఫైనల్గా తేలింది ఏంటంటే ఆ సుజాత భట్ అనే ఆమెకు అసలు పిల్లలే లేరు. పిల్లలే లేనటువంటి ఆమె తనకు కూతురుంది అనన్య భట్ అని, ఆ కూతుర్ని ధర్మస్థలాల్లో లైంగికంగా అఘాయిత్యం చేసి చంపేశారని, ఆమెను కూడా అక్కడ పాతిపెట్టారని చెప్పి ప్రచారం చేస్తే, ముసలి కన్నీళ్లు పెట్టుకుంటే దాన్ని కూడా మీడియా వాళ్ళు ప్రచారం చేసి క్యాష్ చేసుకున్నారు. ఇంత చేస్తే ఆమె మళ్ళీ ఏం చెప్పింది తెలుసా రీసెంట్గా పోలీసులకు, నిన్నగాక మొన్న సాయంత్రం, అయ్యా ధర్మస్థలకు సంబంధించిన కొన్ని భూముల వివాదంలో నా కుటుంబము అక్కడ ధర్మస్థల మేనేజ్మెంట్కి సంబంధించిన పూర్వీకుల కుటుంబాలు అవి ఉన్నాయి, మాకు కొంత ల్యాండ్ అక్కడి నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది, అందుకని చెప్పి నేను ఈ విషయాన్ని ఈ ధర్మస్థలాలో ఇలా శవాలు పాతారు అది ఇది అని చెప్పి న్యూస్ రాగానే నేను కూడా రెండు విషయాలు చెప్తే, ఇట్లా అబద్ధాలే రెండు చెప్తే అందులో పడి కొట్టుకుపోతాయి కదా, ఇంకా ధర్మస్థల ఆ కేసు మీద బాగా బిగుసుకుంటుంది, ఆ శవాలకు సంబంధించిన కేసు ధర్మస్థల మేనేజ్మెంట్ ఇంకా బాగా బ్లేమ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో చెప్పాను. అసలు నా కూతురే లేదు, మాకు వేరే ల్యాండ్కి సంబంధించిన వేరే వివాదాలు ఉన్నాయి, అందుకని చెప్పి వాళ్ళని ఇట్లా ఇరికిద్దామని చెప్పాను అని చెప్పి ఆమె సుజాత భట్ అనేట ఆమె పోలీసుల ముందు చెప్పింది. ఎందుకంటే అండి ఆధారాలన్నీ తీసుకొచ్చి ముందు పెట్టిన తర్వాత ఇంకా పిచ్చ పిచ్చ వాగుడు వాగడానికి ఏమి ఉండదు. మీడియా ముందు చెప్పింది కదా తన కూతురు అనన్య భట్, అవన్నీ రికార్డ్స్ ఉన్నాయి. ఆమె కూతురు అసలు ఆమె కూతురు లేనే లేదు, ఆమె పిల్లలే పుట్టలేదురా బాబు అన్న విషయమే బయటకు వచ్చేసింది. సో ఇలా ఎన్నో అండి, ఎన్నెన్నో సంఘటనలు. తర్వాత సౌజన్య అనే ఇంకొక అమ్మాయి పట్టుకొచ్చారు. నాకు ఆల్రెడీ ఒకరిద్దరు కామెంట్ సెక్షన్లో సౌజన్య ఏమైంది, సౌజన్య ఏమైంది అని అడుగుతున్నారు. ఏమండి, మిస్సింగ్ కేసు అయ్యి ఉండొచ్చు. చాలా సందర్భాలలో మిస్సింగ్ కేసులు ఉంటాయి. చిన్నపిల్లల్ని ఎత్తుకుపోయేవాళ్ళు, అమ్మాయిల మిస్సింగ్ కేసులు, రకరకాల కేసులు ఉంటాయి, తెలుసు మనకు. అది ఈరోజు కాదు, ఎప్పటి నుంచో చాలా సంవత్సరాలుగా. మహానది సినిమా చూసారా కమలాసన్ గారిది? కూతురు మిస్ అవుతుంది, వెతుక్కుంటూ వెళ్తాడు. చివరకు కలకత్తాలోని సోనాగచ్ అంటారు, వ్యభిచార గృహాలు, వ్యభిచారిణులు ఉండేటటువంటి ప్రదేశం, వేశ్యలు ఉండేటటువంటి ప్రదేశం సోనాగచ్. అలాగే ముంబైలో కామాటిపుర, ఇట్లాంటి ప్లేసెస్ ఉంటాయి, కొన్ని ఏరియాస్ ఉన్నాయి. హైదరాబాద్లో మెహందీ బజార్ అంటారు, బాగా వార్తల్లో వినిపిస్తుంటాయి మనకు. అటువంటి ప్రదేశానికి వెళ్తాడు కమలాసన్. వెళ్తే అక్కడ తన కూతురు ఒక వేశ్యగా ఉంటుంది, తీసుకెళ్ళి ఆమెను అమ్మేస్తారు. ఇటువంటి సంఘటనలు కూడా మన భారతదేశంలో అంతకుముందు జరుగుతూ వస్తూ ఉండేవి. ఎక్కడో బస్టాండ్లో ఒక అమ్మాయి, ఒక లేడీ దిగింది అనగానే ఆమెను మాయమాటలు చెప్పి ఎక్కించుకొని వెళ్ళి అఘాయిత్యాలు చేసే ఆటో వాళ్ళు మన కృష్ణవంశీ సినిమాలో కూడా చూపిస్తారు, రాఖీ సినిమాలో. సో ఇప్పుడు సౌజన్య కేసు అని కాదు, ఇంకా మిగతా ఎవరైనా అమ్మాయిలు ఎవరైనా ఉన్నారనుకోండి, ధర్మస్థలనే కాదు భారతదేశంలో మిస్సింగ్ కేసెస్ ఉంటాయి. ఆ మిస్సింగ్ కేసెస్ కూడా ట్రేస్ అవ్వాలని చెప్పి మనం కోరుకుంటాం. కానీ ఒక మిస్సింగ్ కేసు ఉంది కదని చెప్పి దాన్ని ధర్మస్థల సంఘటనకు లింక్ పెట్టి ఆ అమ్మాయిని అక్కడ ఏదో చేశారు, ఎక్కడో పాతి పెట్టారని చెప్పి అబద్ధాలు ప్రచారం చేయడం తప్పు కదండి. కనీసం ప్రూఫ్స్, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ కానీ, అసలు ప్రైమాఫసీ కానీ ఏమీ లేకుండా ఏది పడితే అది మాట్లాడేయడమేనా? మొత్తానికైతే ఈ చెన్నయ్య అనేవాడిని పోలీసులు అరెస్ట్ చేశారు. నాకు తెలిసండి, గత 3 వారాల నుంచి సిట్టు బృందం తిండి తినకుండా నిద్రపోకుండా ఫుల్లుగా త్రవ్వకాలు చేస్తూ అక్కడ పడి ఉంటారు. వీడు వాళ్లను తప్పుదోవ పట్టించినందుకు నాకు తెలిసి లాఠీలు ఎక్కడెక్కడికి తోస్తారో నాకైతే తెలియదు, కానీ వీడిని అసలు చింతపండు కొట్టినట్టు కొట్టాలి, మామూలు కుమ్మకూడదు. తర్వాత వీడిని ఎవరు కంప్లైంట్ పెట్టడానికి ముందుకు తోశారో వాళ్ళని కూడా పట్టుకుంటారు. ఇప్పటికే వాడొకడు ఓ ముస్లిము సంఘానికి చెందినటువంటి వాడు, యూట్యూబ్ నడుపుకునేవాడు, వాడిని అరెస్ట్ చేశారు. ఇంకా వేరే వేరే బృందాలు కూడా ఉన్నాయి. ముస్లింలకు చెందినటువంటి కొన్ని సంఘాలు ఉన్నాయి, చాలా భయంకరమైన సంఘాలు ఉన్నాయి. కొన్ని నిషేధిత సంఘాలు ఉంటాయి, కొన్ని విద్యార్థి సంఘాల పేరు మీద, ముస్లిము మత సంఘాల పేరు మీద చలామణి అవుతూ ఉంటాయి. అలాంటి సంఘాలు కూడా కొన్ని ఉన్నాయి. దాని వెనక అంటే ఫుల్ ఏఐ వీడియోలు క్రియేట్ చేయడము, జనరేట్ చేసి తొయ్యడము, ఇవన్నీ. కానీ వీళ్ళందరికంటే కూడా భయంకరమైన నేరస్తులు ఎవరో తెలుసా అండి? తెలుసా? ధర్మస్థల వివాదాన్ని క్యాష్ చేసుకోవడానికి ఇష్టం వచ్చిన తమ్నేల్స్ పెట్టి, పుర్రెలు పెట్టి, నిజంగా అక్కడ ఏదో జరిగింది అని కలర్ ఇచ్చినటువంటి యూట్యూబర్స్ ఉన్నారు చూసారా? నిజంగా అండి, ఒక్కొక్కడు కుక్క చావు చావాల్సిందే. యూట్యూబర్స్ కానీ, మీడియా ఛానల్స్ వాళ్ళు కానీ, ఎవడైనా కానీ పరమశివునికి సంబంధించినటువంటి పవిత్రమైన ధర్మస్థల దేవాలయము, దాన్ని నడిపే మేనేజ్మెంట్ కూడా అండి చాలా చాలా గొప్పవాళ్ళు వాళ్ళు. ఆ వీరేంద్ర హెగ్డే గారు కానీ, వారి కుటుంబం కానీ, వారి ముందు తరాల వాళ్ళు కానీ తరతరాలుగా దేవాలయాన్ని చూసుకుంటూ వస్తున్నారు. చాలా ఈజీగా కుట్ర చేసి, ప్లాన్ చేసి వాళ్ళ మీద బురద చల్లే ప్రయత్నం చేశారు. ఈ యూట్యూబర్స్ కొంతమంది అండి నెంబర్ 1 దొంగ వెధవలు తయారయ్యారు. నా దగ్గర మొత్తం వాళ్ళ వాళ్ళ తమ్నేల్స్ స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి, తీసి పెట్టాను నేను మొత్తం. నేను డిస్ప్లే చేయదలుచుకోలేదు. కానీ మీరు ఏ ఏ యూట్యూబ్ ఛానల్స్లో, ఎక్కడెక్కడ న్యూస్ ఛానల్స్లో చూసారు చెప్పండి? పెద్ద పెద్ద తమ్నేల్స్, పెద్ద పెద్ద హెడ్డింగులతో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పేరు ఇక్కడ కామెంట్ సెక్షన్లో రాయండి, చూద్దాం ఎవరెవరు చూసారో. మీకు నిజంగా సిగ్గుంటే అండి, మీకు నిజంగా పరమశివుడి మీద భక్తి ఉంటే, మీరు నిజంగా హిందువులైతే ఆ యూట్యూబ్ ఛానల్స్ మళ్ళీ ఓపెన్ చేయకండి, చూడకండి, రిపోర్ట్ కొట్టి పక్కన పెట్టండి, బ్లాక్ చేయండి. మీకు సిగ్గుంటే మళ్ళీ అలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేయకండి. హిందువులు గారా మీరు? సిగ్గులేదా మీకు? మళ్ళీ సిగ్గుసరం లేకుండా ఆ యూట్యూబ్ ఛానల్స్ అలాంటివన్నీ ఓపెన్ చేసి చూస్తారా మీరు? భయంకరమైన తమ్నేల్స్ పెట్టారండి గత 2-3 వారాలుగా. ఇదిగో ప్రూఫ్, వందలాది శవాలు అంటాడు ఒకడు, అదిగో పుర్రెలు దొరికాయంటాడు ఒకడు, ఇదిగో పక్కా ప్రూఫ్తో చెప్తున్నాను వందలాది శవాలు దొరికాయంటాడు. అలాంటి నీచులు తయారయ్యారు. చూస్తున్నారు కదా ఇప్పుడు చెన్నయ్య అనేవాడు నిజంగా అక్కడ ఏమన్నా కొన్ని శవాలు దొరికింటే అసలు వీడి ఫేస్ చూపించేవాళ్ళు కాదు పోలీసులు. వీడి ఫేస్ చూపిస్తే అది పెద్ద సీన్ అవుతుంది. whistleblower ఫేస్ చూపిస్తారా మీరు, వాడి ప్రాణానికి సమస్య ఉంటుంది కదా అని చెప్పి ఓ హైకోర్టు దాకా వెళ్తుంది, సుప్రీంకోర్టు దాకా వెళ్తుంది, పెద్ద సీన్ అవుద్ది. వీడి ఫేస్ చూపించారు అంటే పోలీసులకు పక్కాగా ఆధారాలు ఉన్నాయి, వీడు అబద్ధాలు చెప్తున్నాడు అని చెప్పి. అసలు పుర్రెలే దొరకలేదు అక్కడ. ఒకచోట ఒక పుర్రె అస్థిపంజరాలు దొరికాయి అన్నారు కదా, అది మగవాడికి సంబంధించిన అస్థిపంజరం, అది కూడా సహజమైన మరణం పొందినటువంటి వాడి అస్థిపంజరం, అనారోగ్య సమస్యలు వచ్చి అది కూడా ఫోరెన్సిక్ ల్యాబ్లో టెస్ట్ చేశారు. ఎంతమంది ఎఫర్ట్ వేస్ట్ అయింది చూడండి. ఎన్ని కేసెస్ పక్కన పెట్టింటారు Karnataka లో. FSL laboratories కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎంత కష్టపడి ఉంటే చెప్పండి. ఎంత భయంకరమైన కుట్రలు జరుగుతున్నాయి ఈ దేశం లోపల. మొత్తం టార్గెట్ అండి భారతీయ జనతా పార్టీని గద్దె దింపడం, మోదీని గద్దె దింపడం. చాలా చాలా శక్తులు ఉన్నాయి, విదేశీ శక్తులు ఉన్నాయి, అందులో స్వదేశీ శక్తులు ఉన్నాయి. మోదీని గద్దె దింపడం లక్ష్యం, బీజేపీకి ఓటు పడకుండా చూసుకోవడం లక్ష్యం. వీరేంద్ర హెగ్డే గారు రాజ్యసభ భారతీయ జనతా పార్టీ తరఫున వెళ్ళారు. మన విజయేంద్ర ప్రసాద్ గారు, ఇళయరాజా గారు, వీరేంద్ర హెగ్డే గారు, వీళ్ళందరినీ ఒకటేసారి అంటే అదే టైంలో ఆ ముగ్గురు నలుగురిని పంపించారు చూసారా. ఆ టైంలో భారతీయ జనతా పార్టీ రాజ్యసభకు నామినేట్ చేసింది. గౌరవ నామినేషన్స్ ఉంటాయి కదా అట్లా. సో ఆయన మీద బురద చల్లడం, దేవాలయం మీద బురద చల్లడం, అక్కడ ధర్మస్థలానికి ఎవడు వెళ్లకుండా చేయడం, శివుడికి మహిమ లేదురా అని చెప్పి ఇండైరెక్ట్గా జనాలు అనుకునే విధంగా ప్రచారం చేయడం. హిందువులలో ఒక ఆలోచన వస్తుంది కదండి, అరే అంతమంది అమ్మాయిలను, వందలాది మంది అమ్మాయిల శవాలను పూడ్చి పెడుతూ ఉంటే ధర్మస్థలాలు, ఆ క్షేత్రంలో ఆ ధర్మస్థలాన్ని రన్ చేసే మేనేజ్మెంటే ఇలా చేస్తుంటే శివుడు చూస్తూ ఊరుకుంటాడా అని చెప్పి జనాలలో ఒక రకమైన నాస్తికత్వం పెరిగే ప్రయత్నం కావడం. ఇన్ని భయంకరమైన కుట్రలు ఉన్నాయి దాని వెనక. సిగ్గు శగరం లేకుండా, అసలు ప్రూఫ్ లేకుండా తమ్నేల్స్ పెట్టేయడమే, వీడియోలు వదలడమే, సిగ్గుశరం లేకుండా మళ్ళా జనాలు చూడడమే. మీకు నిజంగా సిగ్గుశరం ఉంటాయండి అటువంటి యూట్యూబ్ ఛానల్స్ మళ్ళీ ఓపెన్ చేయకండి. మీరు ఏ ఏ యూట్యూబ్ ఛానల్స్లో అయితే, ఏ ఏ ఫేస్బుక్ పేజీల్లో అయితే, ఏ ఏ వెబ్సైట్స్లో అయితే ధర్మస్థలానికి సంబంధించి అవాస్తవాలు అవే నిజము అన్నట్టు చెబుతూ అవాస్తవాలు ప్రచారం చేశారు, మళ్ళీ ఓపెన్ చేయకండి. అది విషయం. ధన్యవాదాలు.